హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే ఆల్మోస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చారు సగం వరకు. బట్ ఏంటంటే మా పిల్లలు టీవీ పెట్టేసి ఫుల్గా సౌండ్ పెట్టేసారు. సో ఇక తెలిసింది కదా, ఆ వాయిస్ ఈ వాయిస్ మిక్స్ అయిందంటే అది అర్థం పర్థం ఉండదు. సో అందుకనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది ఇప్పటి వీడియో కాదండి, సోమవారం వీడియో. ఇప్పుడు వీలైంది అన్నట్టు పెట్టడానికి, ఎందుకంటే మనకి హెల్త్ అస్సలు బాగాలేదు, ఫుల్ మోషన్స్ అవుతున్నాయి. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వెళ్ళి మొత్తం సిక్ అయిపోయి బెడ్కి అంకితం అయిపోయినా, గ్లూకోజ్లు కూడా ఎక్కేసాయి. బట్ అయినా కవర్ అవ్వట్లేదు. సో ఈ కవర్ అవ్వట్లేదు మనం పడుకొని పోతే సెట్ అవ్వదు కదా. సో అందుకనేసి ఇవాళ అయితే ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను చూపెట్టయితే ఈ ఇవైతే మూడు వచ్చినాయండి హండ్రెడ్కి, అంటే టూ హండ్రెడ్కి ఏమో ఉన్నాయి, బట్ హండ్రెడ్కి అనేసి పెడితే తీసేసుకున్నాను. ఇవి అంతకుముందు ఆల్రెడీ త్రీ ఉన్నాయి. బట్ ఏంటంటే ఫ్రూట్స్ వేయడానికి ఏంలో మళ్ళీ పెద్ద పెద్ద బేషన్లలో వేసి పెట్టాల్సి వస్తుంది. అందుకనేసి మళ్ళీ అయితే త్రీ తీసుకున్నా. మా ఆయన తిట్టిండు, బట్ మనం వినం కదా మాట అట్లా అన్నట్టు. సో ఇంకొకటి ఏంటంటే ఈ సింతాల్ సోపు మా ఇంట్లో మనిషికొకటి మనిషికొకరు వాడుతూ ఉంటారు. నాకు రెండు, మా వానికి ఒకటి, మా పెద్దోనికి ఒకటి, మా ఆయనకు ఒకటి, మనిషికొకటి వాడుతూ ఉంటాం. బట్ ఏం ఇంప్రూవ్ అంత ఏం లేదు. సో అందుకనేసి మొన్న మా హార్ట్ బిడ్డ సింతాల్ సోప్ వాడండి, సో వాడండి అని చెప్పలేదు, మేము వాడుతున్నాము బాగుంది అనేసి అన్నారు. సో అది పిల్లలకు ట్రై చేద్దాం, అన్ని సోపులు పెట్టడం ఎందుకు, ఇది ఒక్కటి అంత యూజ్ చేద్దాంలే అనేసి అనిపించింది. అండ్ మా చిన్నోన్నైతే స్కూల్కి అయితే పంపిద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను ఫుల్ డే, అది మా ఆషియాన్ స్కూల్కి. సో అందుకోసం అనేసి వానికి కూడా లంచ్ బాక్స్ తీసేసుకున్నాను. ఎందుకంటే ఈ వానికి లంచ్ బాక్సెస్ ఉన్నాయి, బట్ అన్ని ప్లాస్టిక్, అవి వేరేటి స్మెల్ వస్తున్నాయి. సో ఇందులో అందుకనేసి ఇది లోపల స్టీల్ ఉంటుంది, సో అందుకనేసి ఇది తీసేసుకున్నాను ఇది. అండ్ ఆయిల్ can మేము ఎక్కువ శాతం ఒక్కసారి ఆయిల్ can తీసుకున్నాం అని అంటే మళ్ళీ తర్వాత ప్యాకెట్స్ తీసుకొచ్చుకొని ఆయిల్ క్యాన్లో పోసుకుంటాం. బట్ మేము పోయిన రోజు ప్యాకెట్స్ లేవంట, సో ఆయిల్ డబ్బానే తీసుకొని వచ్చిన. కాకపోతే అది అది ఏమైనా ఏందో లీక్ అయినట్టుంది, ఆయిల్ అంతా పోయింది. ఇక మన దేవునికి కూడా కంపల్సరీ ధూపాలు ధూపదీపం పెట్టుకోవాలి కదా, అందుకనేసి అయితే ధూపంది తీసేసుకున్నా. ఇక ఇక్కడ ఏంటి అని అంటే మన పప్పులు ఇవన్నీ అట్లా మన ఇప్పుడు పెద్ద పెద్ద ఈ మాల్స్లలో ఎలా ఉంటాయి అంటే ప్యాకెట్లల్లో కవర్ చేసి పెట్టింది ఓ రేటు, అంటే బ్రాండ్ బ్రాండ్గా పెట్టేసుకొని వీటిని ఒక్కొక్క రేటు ఒక్కొక్క విధానంగా అమ్ముతారు కదా. సో నార్మల్ డబ్బాలలో పోసి అమ్ముతారు కదా, అవి ఒక రేటు ఉంటాయి. వీటికి వీటికి మనం కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్సే వస్తుంది. ఎందుకు అర్థం కాదు, ఆ బ్రాండ్లు అంతేముంది ఈ బ్రాండ్లు ఎంతేముందో కానీ, బట్ ఇక అదంత కాస్ట్. ఇప్పుడు ఒకటి కొనే ఒకటి హాఫ్ కేజీ బ్రాండ్ అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటుంది, ఇవైతే హండ్రెడ్ ఉంటుంది. అందుకనేసి నేనైతే ఎక్కువ ఇలానే ప్రిఫర్ చేసుకుంటా.
డబ్బాలల్లో పోసి పెట్టి ఉంచుతారు కదా, సో అదైతే బెటర్లే, ఏదైతే కడుపులోకి పోయేదే కదా అన్నట్టు నా ఫీలింగ్. అండ్ మనీ కూడా చూసుకోవాలి కదా మన సేవింగ్. ఒక్కటి వచ్చే ఒక్క ఐటెంతో రెండు వందలు పెట్టి ఒక ఐటెం తీసుకునే బదులు రెండు మూడు ఐటెంలు వస్తాయి కదా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇక్కడనైతే పప్పులును షుగరు షుగరు పప్పులు ఇలా విడిగానే తీసుకుంటా. ఇలా తీసుకుంటేనే మనకి కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చేస్తూ ఉంటాయి. యాక్చువల్లీ చెప్పాలంటే ఇందులో పప్పులు అంటే మా ఆయనకి ఏం పప్పు ఏది ఏ పప్పు ఏదని అస్సలు తెలియదు. మా ఆయనకి మెయిన్గా కలర్ల గురించి తెలియదు, పప్పుల గురించి తెలియదు. సో నేను అక్కడి నుంచి వెళ్ళి అన్ని ప్యాకెట్లలో పెట్టేసి ఇచ్చేస్తాను. తను అక్కడ ఉండి అమౌంట్ పే చేపిస్తాడు అన్నట్టు. నాకు నవ్వు వస్తుంది. ఈ పప్పు తీసుకున్నామంటే నువ్వు నాకు చెప్పలే కదా, నాకు చూపించలే కదా అని అంటాడు. నాకైతే భలే అనిపిస్తుంది. ఏందే ఇప్పుడు కూడా పప్పులు తెలియదు నాకు తెలియదు పో అని అంటాడు. ఏమో అర్థం కాదండి ఆయనకు కలర్ల గురించి తెలియదు, పప్పు గురించి తెలియదు. నీకు ఏ పప్పు కావాలి అంటే నాకు ఇష్టమైన పప్పు ఉంటుంది చూడు అది తీసుకోండి అంటాడు. సో అట్లా కంపారిజన్ చేస్తూ ఉంటాడు. ఆయనను చూసి అప్పుడప్పుడు నవ్వు వస్తుంది. నువ్వు వేసుకున్న కలరే షర్టే అంటే కూడా నాకు తెలియదు, ఏం కలరే పో అనేసి అని అంటూ ఉంటాడు. ఏమో మా ఆయనలో ఇది ఒక్క రెండు బ్యాడ్ క్వాలిటీస్ అంటే ఇవి ఒక్కటి చెప్పుకోవచ్చు. పప్పులు ఏమో తెలియకపోవడము, కలర్స్ ఏమో తెలియకపోవడం, నాకు అదే భయము. ఏదైనా తీసుకురా అని చెప్పినా కూడా కలర్ మెన్షన్ చేసి ఇది ఈ కలర్ అని చెప్తే పట్టుకొని వస్తాడు. కొన్ని కొన్ని ఉంటాయి అన్నీ గుడ్ క్వాలిటీసే, బట్ మా ఆయన రెండు బ్యాడ్ క్వాలిటీస్ అంటే ఇవి ఒకటి చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే నేను అన్ని డబ్బాలలో పోసేస్తున్నాను. ఆల్మోస్ట్ బిర్యానీ రైస్ కూడా ఇక్కడ దొరకదు. సో ఎప్పుడన్నా ఒక సండే బిర్యానీ మన ఇంట్లో మనం హోమ్ మేడ్ చేసుకోవాలనిపించినప్పుడు ఇంట్లో రైస్ ఉండాలి కదా, సో అందుకనేసి బిర్యానీ రైస్ కూడా ఒక కేజీ వరకు పట్టుకొచ్చుకుంటా అన్నట్టు. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. అంటే చికెన్ అయితే దొరుకుతుంది అవైలబుల్ ఇక్కడ మేము ఉన్న ప్లేస్లో, బట్ బిర్యానీ రైస్ దొరకదు. అందుకనేసి వీటిని అయితే మళ్ళీ సామాన్ తీసుకున్నప్పుడు ఒక కేజీ అయితే పట్టుకొచ్చుకుంటాను. ఆల్మోస్ట్ కేజీ కేజీన్నర అంతే, నేను ఎప్పుడు వేసినా కేజీ వేసేస్తా అన్నట్టు. ఇవి చదివేటప్పుడు కూడా సీరియస్లీ నా హెల్త్ అస్సలు బాగాలేదు. బట్ ఏంటి అంటే సామాన్ అంతా ఆడనే పోతుంది అనేసి ఆలోచించుకుంటా చేసేస్తున్నాను. ఇవన్నీ ప్యాక్ చేసి పెడతారు కానీ ఏ సామాన్ ఏందో అని అర్థం కాదు. సో అందుకనేసి ఒక్కొక్కటి ఇప్పుకుంటా చూసుకుంటా పోసేస్తూ ఉంటాను నేను. మా ఆయనకి చెప్తా ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అంటే, ఇలాంటి వాటిలో మా ఆయన చేయడం కొంచెం తక్కువ అన్నట్టు. ఎందుకంటే ఆగమాగము ఎడబడితే గాడిని పడేస్తాడు. మా వాళ్ళు స్కూల్ కూడా ఏమో కానీ ఈ లంచ్ బ్యాగులకు ఈ వాటర్ బాటిల్కే సగం అయిపోతుంది మాకైతే. ఇప్పుడు అది మేము తీసుకొచ్చిన లంచ్ డబ్బా అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది, తక్కువ పర్లేదు.
ఇక్కడ చక్కెర కూడా నా ఎంత త్రీ త్రీ కేజీస్ తీసుకుంటే మనకు థౌజండ్ ఎబో అయితే తొమ్మిది రూపాయలకి కేజీ చక్కెర వస్తుంది కదా. సో అదొకటి కూడా వస్తుంది. అందుకే మా ఆయన చక్కెర ఎక్కువ తక్కువ తీసుకోడు, టూ త్రీ కేజీస్ తీసుకుంటాడు. తీసుకో సరిపోదు వన్ మంత్కి అనేసి అంటే, ఎందుకు వన్ కేజీ వస్తుంది కదా అది సరిపోతుంది కదా అంటాడు. కొన్ని కొన్ని మేధావి శక్తులు ఎక్కువ అన్నట్టు మా ఆయనకి. మేము పోయేటప్పుడు చక్కెర లేకుండే తీసుకురా అంటే ఒక హాఫ్ కేజీ పట్టుకొచ్చిండు. సో అదే ఉన్నది, ఇది సామాన్ అయిపోయింది అందుకనేసి ఇక పోయినాము. బట్ హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోతుంది ఇప్పటికీ. స్టిల్ now నేను సిక్, మామూలుగా సిక్ అవ్వలే, ఇంత దారుణంగా నాకు ఎప్పుడు కాలేదు. ఇంత ఘోరంగా ఎందుకు అయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. ట్యాబ్లెట్లు తీసుకున్నా, సెలైన్స్ ఎక్కించుకున్నా కూడా అస్సలు సెట్ అవ్వట్లేదు, తినబుద్ధి అవ్వట్లేదు, స్టమక్ అంత గట్టిగా ఉండైపోతుంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. పాపం మా ఆయన కూడా తేపుకోటి అదోటి ఇదోటి తీసుకొచ్చి పెడుతున్నాడు. కానీ మనకు తినాలని లేనప్పుడు మనం ఏం తింటాం, ఏం తినలేం, అట్లా ఉంటుంది. నాతో పాటుగా పాపం మా పిల్లలు కూడా సిక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక నేను పట్టించుకోకపోతే కథం వాళ్ళ పరిస్థితి కూడా అంతే కదా. తనైతే అన్నీ చూసుకుంటున్నాడు ఆల్మోస్ట్, బట్ ఎంతైనా కానీ నేను చూసుకున్నట్టు ఉండదు కదా. ఇక నేనైతే ఇంట్లో మొత్తం సామాన్ అంతా యాక్చువల్గా వచ్చిన రోజు మొత్తం చదురుకున్నాను. కానీ మా బుడతగాళ్ళు మళ్ళీ మొదటి తీసుకొచ్చి అన్నీ ఈ సెల్ఫ్లలో సర్దేసిర్రు. ఇక వాటిని మెల్లగా కొన్ని కొన్ని అటు ఇటు జరుపుకుంటా నేనైతే సామాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక కాటన్ డబ్బాలో పెడదామని ఒక ప్లాన్, బట్ ఏంటంటే కాటన్ డబ్బాలు దొరకట్లే మనకి ఇక్కడ. సో అందుకనేసి దీనిలో చేసి పెట్టింది అనుకో, సడన్గా చూస్తే ఈ వస్తువు ఉన్నది ఇంకా అయిపోలే అనిపిస్తుంది. అదే మనం కాటన్ డబ్బాలు పెట్టించినాం అనుకో ఏర్పడే సామాన్లు ఉన్నాయా అయిపోయినాయా అని. అందుకనేసి సైలెంట్గా ఉండిపోయినాను. అమ్మో అమ్మా అమ్మ అమ్మ మామూలు కాలేదండి. త్రీ ఫైవ్ ఎంతో అయిందంట బిల్లు, నాకు తెలియదు. నాకు ఫుల్ స్టమక్ పెయిన్లో ఉండే, నేను అంతేం పట్టించుకోలేదు. సామాను కూడా అంతా మా ఆయన తీసుకున్నాడు. నేను అట్లా ఆడపా తడప తిరుక్కుంటున్నా. ఆల్మోస్ట్ సామాను కూడా తీసుకునే వద్దు వెళ్ళిపోదాం పా సిచ్యువేషన్లో, మళ్ళీ ఎప్పుడు వస్తామో మళ్ళీ ఏందో అనేసి సరే తీసుకొనే పోదాం పా అని కొంచెం నాకు కొంచెం అంటే అప్పుడే ఫుల్గా చూడు అప్పుడే తగ్గిపోడు, సరేలే అన్నట్టు కొద్దిగా నాకు నేను సెట్ చేసుకుంటా తీసేసుకున్నాను. ఫేస్ వాష్ బార్డర్లు అదేంటిది డవ్ సిరం బార్ సోప్ అయితే బాగా పనిచేస్తుందండి. నా ఫేస్కి అయితే బాగా యూజ్ అయింది. వాడితే వాడండి, చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఫేస్ వాష్ లాగానే అనిపిస్తుంది దాన్ని కూడా చూస్తే. సో వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా like, share, comment and subscribe చేసుకోండి. మా వాళ్ళు చేసిన తీట పనికి సగము పప్పు అలానే పడిపోయింది. సో వీడియో తప్పకుండా లైక్.